మెల్లగా మెల్లగా వెనకాల నీళ్ళ చిక్కు.
ఏ ఈడ ఆడకండి.
నాకు కొన్ని రాజు గారు వీడియో నన్ను తీయకు.
హాయ్ ఫ్రెండ్,
హాయ్ ఫ్రెండ్స్,
మాకంటే పండగ లేదు ఫ్రెండ్, మీరు కూడా పండగ చేసుకోండి ఫ్రెండ్.
మీరైనా టేస్టీగా వండుతుంది.
బజ్జీలు ఎట్లా కలపడంలో ఉంటుంది రాజుగారు.
మాకు ఇస్తే
మా అక్క ఏం చేస్తారు?
ఒకటి తింటాము.
ఇక మీ కుత్త బజ్జీలు వేసినారండి.
ఓన్లీ మిరపకాయ బజ్జీ.
చెప్పు ఎట్లున్నాయి?
సూపర్.
ఏం కావాలి? ఇస్తలేదా అత్తమ్మ?
బజ్జీ రాలేదా నీకు?
బజ్జీ కావాలి.
హాయ్ అందరికీ. మా దగ్గరికి అయితే దీపికక్క వాళ్ళు వచ్చారు. అంటే మా అత్తమ్మ వాళ్ళ అక్క కూతురు వాళ్ళు వచ్చారు. మేమైతే వంట చేస్తున్నాం. పిల్లలైతే ఇక్కడ వాళ్ళ డాడీ పాటలు పెట్టిండ్రు, డ్యాన్స్ చేస్తున్నారు. ఖుషి అయితే వాళ్ళు వచ్చినందుకు చాలా సంతోషిస్తుంది అనమాట. వాళ్ళతోటి ఆడడం అవి. అయితే బజ్జీలు, పూరీలు, చికెన్, అన్నం, బగారన్నం చేసాము మేము. పెరుగు.
మెల్లబా.
హాయ్ చెప్పండి అందరు.
నేను కనబడతలేను.
హాయ్.
బ్రైట్నెస్ వస్తుందా అసలు?
నిమ్మకాయ లేవు రాజీ.
ఇగో పెట్టింది మా పిల్లలు.
నేను నిమ్మకాయ కావాలి.
ఖుషి
ఖుషి హాయ్ చెప్పు.
హాయ్.
ఇంకా 10 రకాల నిమ్మకాయలు.
10 రకాలు ఉండే చెప్తున్నా నేను. అలా ఏదేది చెప్పు.
మూడో చెప్పు మరి.
ఏదేది
సన్నజాతి ఇంకోటి
సన్నజాతి కాదే,
రాగజరా
మన జాతి కాయలు అంటారు ఒకటినే.
మన
ఏమంటారు అంటే
దాన్నే దొడ్డు అంటారు.
అంటే మనం యూజ్ చేసేవి.
జనసంఘం జాతి కాయలు.
ఇప్పుడు ఒకటి మొత్తం గ్రీన్ ఉంటుంది, ఒకటి వైట్ వైట్ ఉంటుంది.
అన్నాడు ఇంకా బా
కాదు, నిమ్మకాయలు పచ్చి పచ్చి అంటారా?
పచ్చి చెప్పి కూరలు వేసుకుంటారు, ఎర్ర ఎర్ర ఏమో ఎండ పెడతారు అంతే.
అంటే చెట్టు మీద కదా
చెట్టుకి ఎర్ర అయితే తెంపుతారు, ఎండ పెడతారు. అవును, చెట్టుకి ఎర్ర అయితే
ఇప్పుడు వీడియో తీస్తుండని ఇంతకుముందు చెప్పినామని చెప్తాడు.
అదే కరెక్ట్. అట్లా వీడియో చేయకుండేమో, వీడియో చేయకుండా పచ్చికాయలు తెంపి అవి ఎండ పెడితే ఎర్ర అవుతాయి అంట.
ఇంతకుముందు నేను చెప్పినాబా.
పచ్చికాయలు అంటే పెడతారా అసలు?
చికెన్
ఎండకు పెడితే ఎర్ర అవుతాయి అంట అవి.
మామూలుగానే ఇంట్లో కూడా ఉంటదేమో అని నేను అనుకున్నా.
రెండు మూడు యాప్లు ఒకటి పేజీ కనబడతా మన వీడియో.
అన్ని అదొక
పట్టుకో. ఈ చెక్క అడుగు, అన్నం కావాలను.
యూట్యూబ్ లో అప్లోడ్ చేసినప్పుడే కదా అదంతా.
ఈ చెక్కకు అడుగు, అన్నం కావాలా?
యూట్యూబ్ యాప్ అన్ని
వద్దట.
సపరేట్ యాప్ లా.
యాప్ తోటి మంచిగా చేయాలి మొత్తం.
మాడబెట్టుకో మెల్ల.
చేసినాక యూట్యూబ్ పెట్టుకోవాలి.
పెట్టేసేయ్. మూత పెట్టు, మూత పెట్టు, మూత పెట్టు. Very good, super.
చేసుకోండి, Add చేసుకోండి.
ఏంది స్పీడేనా?
ఏం స్పీడ్ అది? ఎంత స్పీడ్?
మస్తు స్పీడ్ అంట. మంచిగా లడ్డు వచ్చింది. ఒక బాల్ మిస్,
వేసి తగ్గమ్మా.
ఒక బాల్ మిస్.
ఏ కాదు, టచ్ కాదు, టచ్ అయిపోయి ఆల్రెడీ.
అంత సినిమా లేదు, నచ్చలేదు.
నేను చేస్తా
అవును.
మేమైతే తినేసాం. తినేసి ఇక వాళ్ళైతే క్రికెట్ ఆడారు కొంతసేపు. పిల్లలైతే పడుకున్నారు ఇప్పుడే. ఇక 12 వరకే వాళ్ళు ఉండలేరు. మేము ఇక న్యూ ఇయర్ రోజు కేక్ కోసామన్నమాట. ఇక నేనైతే పొద్దున్న లేచి ముగ్గేసి కలర్స్ నింపాము అనమాట. కలర్స్ నింపి ఇక రెడీ అయ్యి మేమైతే ఇక టెంపుల్కి వెళ్దామని బయలుదేరాం. కానీ ఏ టెంపుల్లో చూసినా ఫుల్ పబ్లిక్ ఉండే అనమాట. రోడ్ల మీదకి నిలబడ్డారనమాట క్యూ జనాలు. అందుకే ఇక మా దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి అలా శిల్పా రామం అయితే వెళ్తున్నాం.
హాయ్ పెంచ్, హాయ్ పెంచ్.
ఏం వీడియో తీస్తున్నావా? నా ఫోన్లో కూడా కవర్ చేసి.
ఇక్కడ ఫస్ట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. కాస్ట్ వచ్చి 60, 20. ఇప్పుడు మన వాళ్ళు లైన్లోకి వెళ్తున్నారు.
లోపలికి ఎంట్రీ అయ్యాం.
రాజు.
ఇక్కడనా? ఏడవా? తీసుకొని రా. వస్తా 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 వస్తా. దా, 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 దా. తింటున్నాం తింటున్నాం, మేము పప్పులు తింటున్నాం, పప్పులు తింటున్నాం. మేము దా, దా. పప్పులు తింటున్నాం, పప్పులు తింటున్నాం, పప్పులు తింటున్నాం.
ఎస్, మేమైతే తినడానికి వెళ్తున్నాం.
ఫైనల్గా మేమైతే శిల్పా రామం వచ్చాం ఇప్పుడే. అయితే ఇక్కడ మొత్తం స్టార్టింగ్ అన్ని షాపింగ్స్ అన్నమాట. బట్టలు, చీరలు, డ్రెస్సులు, పిల్లలవి హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. అయితే దీపికకి అయితే షాపింగ్ చూస్తుంది, ఆమె చేసింది. నేనైతే ఏం కొనలేను, ఏవి ముట్టుకున్నా చాలా ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ మేము ఒకసారి వచ్చాం, అంతా చూసామన్నమాట. అయితే దీపిక వాళ్ళ కోసమని మళ్ళీ వచ్చాం. అయితే చూస్తున్నాం అనమాట. అలా పిల్లల్ని అయితే వాళ్ళు పట్టుకున్నారు, ఒక దగ్గర కూర్చున్నారు అనమాట. వాళ్ళు తిరగలేరు, ఈ షాపింగ్ అంటే ఆడవాళ్ళకే కదా. అలా చూస్తున్నాం అనమాట. చూసేటివి ఇంకా చాలా ఉన్నాయి. ఓన్లీ షాపింగ్ వరకే చేసి మళ్ళీ పిల్లలతో అవ్వట్లేదని మేమైతే బ్యాక్ వెళ్ళిపోయామన్నమాట. అలా చూస్తున్నాం, ఇక చూసి వెళ్ళిపోయాం అక్కడ నుంచి.
ఐస్ క్రీమ్
తిన్నది ఆమె ఈమె కూడా అయిపోయింది, ఆమె తింటుంది. మరి ఫస్ట్ వాడ పట్టుకుని అయిపోగొట్టేసింది.
తిన్నావా? ఐస్ క్రీమ్ బాగుందా?
బాగుంది.
అందులో అమ్మకేది?
లేదు, బయటకు పోయాక ఏ చూద్దాం, ఏ బ్యాగ్ నిండింది?
అక్కడ నుండి AMB mall వచ్చాము ఇప్పుడు.
తింటుంటే పొలం తెలియదు, నాకు తెలియదు. అది తిన్నది ఇక. Hi friends.
సిక్కి ఖుషి మామా
Driver hello. వాడు వచ్చినప్పుడు ఒక వాటర్ బాటిల్ అంటే ఇస్తా.
బండి డ్రైవర్.
బావా అక్కడి నుంచి ఇస్తున్నాను, వీడియో ఇస్తున్నా.
పెట్టు.
మరి నాంపల్లి ఏ మెట్రో ఏదే ఎక్స్లేటర్ కాకపోతే మరి
అవును, దుకాణం ఎక్కినా? ఫోటో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, అమ్మ చూడు.
తీసిన నేను.
మేమైతే AMB mall వచ్చాం. ఇక్కడ కింద మొత్తం డ్రెస్సెస్ ఉన్నాయి, జెంట్స్వి, కిడ్స్వి, లేడీస్వి అన్ని డ్రెస్సెస్ ఉన్నాయి. పైన కూడా డ్రెస్సులు, ఫర్నిచర్స్ అవి ఉన్నాయి. ఇంకా పైనకు వస్తే కిడ్స్ ఆడుకునేటివి ఉన్నాయి మొత్తం. అయితే ఇక్కడ ఒక కార్డు కావాలి ఆడుకోవాలంటే, అది తీసుకోవాలి. మేమైతే తీసుకోలేదు. ఇక పిల్లలు అలా చూసాం మొత్తం ఒక రౌండ్ వేసి చూసి ఇక పిల్లలు ఆడుకున్నారు. కొంతసేపు ఆడుకొని ఇక మేమైతే చూసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట.
ఖుషి దా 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 దా.
అమ్మో పబ్లిక్ చూడరా ఖుషిగా ఎంత మంది ఉన్నారు.
మేమైతే ఇంటికి వెళ్ళి తిని ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ పక్కనున్న మాల్కం చెరువుకి వచ్చాం. పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఉంటుంది ఇక్కడ. వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారు ఇక్కడ.
వచ్చి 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 వచ్చి.
రండి రండి.
రండి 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 రండి. దా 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 దా. మళ్ళీ పోతుంది. చాలు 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 చాలు. అయినా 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 అయినా.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
పిల్లలైతే ఫుల్ ఆడుకున్నారు. ఇక చీకటి అయిపోయిందని మేమైతే ఇంటికి బయలుదేరాం అనమాట. ఇంటికి వెళ్ళి వాళ్ళు చికెన్ తెస్తే చికెన్ బిర్యానీ చేసి ఇక తిని సామాన్ ఉంటే సామాన్ తోమేసుకున్నాం అనమాట. అంటే పిల్లలు కూడా పొద్దున్నుంచి నడిచి నడిచి అలసిపోయారు, వాళ్ళు అలసిపోయారు, మేము అలసిపోయాం. తొందరగా పడుకున్నాం అనమాట. ఇంతే ఫ్రెండ్స్, బాయ్.
ఇదేమో మీ వీక్ష ఫోన్ చూస్తారు, ఇది వచ్చి నాన్న వీక్ష ఫోన్ చూస్తారు. చూడు చూడక చూడ వాళ్ళ అమ్మకి చెప్పు మరి, నాకు చెప్తే ఏమొస్తుంది? వాళ్ళ అమ్మకి చెప్పిన అక్క చెప్పు.